Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అక్షయ తృతీయ రోజు మన ఇంటికి ఏమేమి వస్తువులు తెచ్చుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా అక్షయ తృతీయకి ముందు రోజు కానీ లేదా రెండు రోజుల ముందు కానీ మీరు శుక్రవారం, మంగళవారం అలాంటి ఏమీ మీకు సెంటిమెంట్లు లేకపోతే కనుక ఈ వస్తువులు అయితే తెచ్చుకోవచ్చు. అక్షయ తృతీయ పూజకి మెయిన్ పసుపు కొమ్ములు తెచ్చుకుంటే చాలా మంచిదండి. పసుపు కొమ్ములు ఇంట్లో ఎప్పుడూ కూడా ఉండడం వల్ల మనకి శుభప్రదం. అలాగే మాంగళ్య భాగ్యం అనేది ఎక్కువగా ఉంటుంది అని అంటారు. ఎందుకంటే సుమంగళి యోగం యోగం అనేది ఎక్కువగా ఉంటుందండి. అందుకు పసుపు కొమ్ములు ఎప్పుడూ కూడా ఇంట్లో కనీసం ఒక పావు కేజీ, ఒక అర కేజీ పసుపు కొమ్ములన్నా ఇంట్లో ఉండడం అనేది మంచిది. అది పూజకు ఉపయోగించినప్పుడల్లా మీరు ఆ పసుపు కొమ్ముల్ని ఒక పావు కేజీ అలా అయిన తర్వాత మనం ఇంట్లో మనం ఒంటికి కాకుండా ముఖానికి రాసుకుంటే చాలా మంచిదండి. అది కూడా శుభప్రదమే. ఎక్కువగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీకు చిన్న చిన్న మట్టివి పిడతలు చూపిస్తున్నాను. కొంత కొంతమంది అయితే వీటిని కుండలు, చిన్న కుండలు అని కూడా అంటారు. అలాగే ఇలాగ జాకెట్ ముక్కలు చూపిస్తున్నాను చూడండి. అంటే కొత్త బట్టలు ఎవరికైనా మీరు ముత్తైదువులకి మీరు జాకెట్ ముక్కల రూపంలో కూడా ఈరోజు ఇచ్చుకోవచ్చు తాంబూలం కింద. మీరు అక్షయ తృతీయ రోజును లక్ష్మీదేవికి అలాగే కుబేరస్వామి చిత్రరేఖ అమ్మవారికి పూజ కూడా చేస్తూ ఉంటారండి. ధనత్రయోదశి రోజు ఏ విధంగా పూజ చేస్తారో అలాగే అక్షయ తృతీయ రోజును కూడా పూజ అనేది చేసుకోవచ్చు. నేను తామర గింజలు కూడా చూపించాను చూడండి. తామర గింజలతో కూడా లక్ష్మీదేవి అష్టోత్తరం సహస్రం కూడా చేసుకోవచ్చు. బెల్లం తెచ్చుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళం బంగారం కొనుక్కోవాలి అనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఈ రోజు బంగారం కన్నా మీరు వెండి కానీ లేదంటే ఇత్తడి కానీ ఏవైనా తెచ్చుకోవచ్చండి. ఒకవేళ మీరు పూర్వకాలం నుంచి మీకు సెంటిమెంట్ ఉంది, బంగారం కొనుక్కుని తీరాలి అనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. అది కూడా అక్షయ తృతీయ రోజే కొనుక్కోవాలని ఏమీ నియమం లేదండి. ముందు రోజు కూడా మీరు కొని తెచ్చుకుని అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా మీరు వెండివి కూడా కొనుక్కోవచ్చండి. వెండిలో అయితే ఆవు దూడ ఉంటుంది చూడండి, అలాంటిది కనుక ఒక ప్రతిమ కొనుక్కుని లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజ చేసుకుని ఎప్పుడు కూడా పూజ గదిలో అలా పెట్టుకోవడం వల్ల కూడా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు పాడి పంటలు ఎక్కువగా కొనేసుకుంటారు, లేదంటే ఎకరాలు ఎకరాలు కొనుక్కుంటారని కాదు. కనీసం ఒక చిన్న స్థలం అన్నా మనం కొనుక్కుని అందులో ఒక గోమాతను పెంచుకునే స్తోమత అన్నా మనకు ఆ భగవంతుడు, ఆ లక్ష్మీదేవి మనకిస్తుంది అని అర్థం అండి. అలాగే కళ్ళుప్పు అంటే గళ్ళుప్పు అని కూడా అంటారు కదా, ఆవిది కూడా తెచ్చుకుని పెట్టుకోవచ్చు. మీరు ధాన్యాలు ఏవైనా సరే తెచ్చి పెట్టుకోవచ్చండి. అలాగే పంచదార, బెల్లం ఇలాగా ఏదైనా సరే తెచ్చుకుని పెట్టుకోవచ్చు. మీకు పిడతలు చూపించాను కదా, ఆ పిడతల్లో ఒక తొమ్మిది పిడతల్లో ధాన్యాలన్నీ వేసుకుని కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తారండి. రైస్ తెచ్చుకోవచ్చు. ఈ పిడతల్లో మీరు తామర గింజలు నిండుగా వేసి పూజ చేసుకోవచ్చు. అలాగే రూపాయి కాయిన్స్ అంటే చిల్లర కాయిన్స్ ఏవైనా సరే వేసి పూజ చేసుకోవచ్చు. కొబ్బరికాయలు, అరటిపళ్ళు, లేదంటే పళ్ళు. నేను మీకు ఇక్కడ చూపించే అన్ని ఉదాహరణకండి, ఏమేమి తెచ్చుకోవచ్చు అనేది ఉదాహరణకు మాత్రమే చూపిస్తున్నాను మీకు. అంటే ప్రతిదీ మన ఇంట్లో ఉన్న వస్తువులే చాలా వరకు ఉంటాయి. వాటిని మీరు అంటూ ముట్టు కాకుండా, అంటే అన్నీ కలిపేసుకోకుండా విడిగా కూడా కొన్ని తెచ్చుకుని మనం ఇంట్లో వస్తువులు ఉంచుకుంటాం కదా, అంటే మనకు కావాల్సిన గ్రాసరీస్ తెచ్చుకుని మనం అట్టు పెట్టుకుంటాం. అలాంటి గ్రాసరీస్ ఏమైనా ఉన్నట్లయితే అది మీరు పూజకు ఉపయోగించవచ్చు, అది మంచిదే. ఈ రోజుల్లో మనం ప్రతి ఒక్కళ్ళం వెండి కొనుక్కోలేం, బంగారం కొనుక్కోలేమండి. ఎందుకంటే అంత కాస్ట్ అయితే పెరుగుతుంది. అలాంటి వాళ్ళు ఇలాగా ఇత్తడి కూడా తీసుకుని వచ్చి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చండి. ఇత్తడి పళ్ళాలు కానీ లేదంటే ఇత్తడిది ఏదైనా మన స్తోమత తగ్గది ఏదైనా కొనుక్కుని మన పూజ అనేది పెట్టుకోవచ్చు. అది కూడా లేని పక్షంలో కనీసం లక్ష్మీ నారాయణులన్నా మీరు తీసుకుని వచ్చి ఫోటో పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ కుబేరులు, చిత్రరేఖ అమ్మవారు ఉన్న ఫోటో మూడు కలిపి ఉన్న ముగ్గురు కలిపి ఉన్న ఫోటో కనుక పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ రోజు చేసే పూజ చాలా మంచిది. ఒక్కసారి మనం ఎవరికైనా దానం చేసినా పూజ చేసినా ఎన్నో కోట్ల రెట్లు ఫలితం అనేది వస్తుందని అంటారు. మీరు ఎవరికైనా దానం చేసినా చాలా మంచిదండి. ఈరోజు ముఖ్యంగా పేదవాళ్ళకి ఎవరికైనా సరే మీరు దానం చేయొచ్చు, పళ్ళు కానీ ఏదైనా సరే. వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.